హలో అండి, welcome to Shanmukha's vlogs అండి. ఈరోజు స్పెషల్ bagara Rice మళ్ళీ దోసకాయ మటన్ కర్రీ అండి. అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుంటుందంటే చూడండి, ఈ bagara Rice ఈ విధంగా చేసుకొని మనం దానికి మటన్ కర్రీతో కనుక తిన్నట్టయితే అసలు చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, మటన్ కర్రీ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, దోసకాయ వేసి చేసింది అనమాట. చాలా చాలా బాగుంటుంది. దీనికి bagara Rice కనుక ఇది వేసుకొని తిన్నట్టయితే అసలు మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మటన్ తీసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ మటన్ తీసుకొని దానికి ఒక స్పూను సాల్ట్ వేయాలి, హాఫ్ స్పూను పసుపు వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పెరుగు వేసుకోవాలండి. ఒక స్పూను వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మనం బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం పట్టించి సాల్ట్ అది ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మనం మూత పెట్టేసేసుకొని ఒక సిక్స్ విజిల్స్ వచ్చే విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు దీన్ని దీనికి ఒక పాత్ర అండి, మట్టి పాత్ర పెట్టుకుని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అన్నమాట, ఒక రెండు సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాన్ని మనము గరిటతో తిప్పాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మాడకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఒక టమాటాలు అండి, రెండు టమాటాలు చిన్న సైజు. ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక ఐదు ఆరు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి మనం గరిటతో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాయండి. ఈలోపు మనం దోసకాయ, ఒక పెద్ద దోసకాయ అనమాట, ఒక కాయ, అది ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలండి. మీరు ఎక్కువ తిన్నట్టయితే ఎక్కువ. ఒక స్పూను హాఫ్ వేసాను. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ మనము మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ముక్కలకి అంతాను ఈ పసుపు అంతా సాల్ట్ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మగ్గ ఉల్లిపాయ ముక్కలు అవి బాగా మగ్గాలన్నమాట. మనకి ఈ దోసకాయ ముక్కలు అన్నీ ఉడకాలి. ఈలోపు మూత పెట్టుకొని కాసేపు ఉడకనిద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక తీస్తే ఉల్లిపాయ ముక్కలు అవి వేగాయి. మనం మటన్ ఉడికిపోయిందండి, దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా చూసారా, ముక్క మెత్తగా ఉడికిపోయిందనమాట. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకొని ఈ విధంగా మూత తీసి చూస్తే ఆయిల్ పైకి ఎలా వచ్చిందో ఈ విధంగా వచ్చినాక బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండటం ఉండటం వల్ల దీంట్లోకి మనం కారం వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ కారాన్ని బట్టండి, ఒక స్పూను. కారం తక్కువ ఉంది, టూ స్పూన్స్ వేసాను అన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మనకి ఒక ఐదు నిమిషాలు అన్నమాట మూతలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మనకి బాగా మొత్తం ఉడికిపోతుంది అనమాట. అప్పుడు ఈ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని బాగా అంతా కలుపుకోవాలన్నమాట. గరం మసాలా వేసిన తర్వాత ఈ విధంగా వేసిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినాక మూత తీస్తే మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఆ మటన్ అవి ఉడకపెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం కాసేపు కలిపేసుకోవాలి. మటన్ అది ఉంది కదండి, వేసేసుకొని అందులో వాటర్ ఉన్నా సరే పర్వాలేదు వేసేసుకోవచ్చు. వేసుకుంటే మనకి కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి కొంచెం గ్రేవీగా చేసుకోవచ్చు. లేదనుకుంటే కొంచెం ఎగరబెట్టుకోవాలనుకుంటే కొంచెం దగ్గరికి వచ్చే విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం మూత కలుపుకొని మళ్ళీ కాసేపు ఉడికే విధంగా మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మొత్తం ఉడికిపోయిందండి. మూత తెచ్చేస్తే అంతేను, అయిపోయింది కర్రీ అంతాను. చూసారు, కొంచెం గ్రేవీగా ఉంది, కొంచెం మరీ ఇదిగా లేదు, మరీ గ్రేవీగా లేదు. కొత్తిమీర వేసుకోవచ్చు. చూసారా ఈ విధంగా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఆయిలీ ఆయిలీగా చాలా బాగుందండి. ఈ బగారా రైస్కి మటన్ కర్రీ తింటే అసలు చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం కూరలో పొయ్యి మీద ఉన్నప్పుడు కొత్తిమీర వేసాం కదా, మళ్ళీ దించేసినాక విడిగా వేసుకుంటే టేస్ట్ వేరే చాలా బాగుంటుంది అనమాట. మనకు అందులో మెత్తగా అయిపోతుంది కదా కొత్తిమీర, ఇలా వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బగారా రైస్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము.
ఆయిల్
ఒక బౌల్ తీసుకొని ఒక బాండీ కానీ ఏదన్నా పా గిన్నె కానీ తీసుకొని అందులో కప్పు ఆయిల్ వేసుకొని, వేసుకున్న తర్వాత నెయ్యి కూడా ఒక ఒక ఇది వేసుకోవాలండి.
ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి.
ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ నెయ్యి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు,
చెక్క లవంగాలు,
చెక్క, అలాగే అన్నీ కలిపి షాజీరా, అనాస పువ్వు, ఇవన్నీ మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలండి.
లవంగాలు, షాజీరా, లవంగాలు వేసుకోవాలి.
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అన్నీ కలిపి మనం ఒకసారి గరిటతో కలుపుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా చేసుకుంటే లైట్గా మార్చకూడదు, మార్చకుండా లైట్గా చేసుకోవాలి. ఇందులో పొడుగ్గా ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. ఒక ఉల్లిపాయ అనమాట, పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని పొడవు అయితేనే బాగుంటుంది, చిన్నగా కోయకుండా ఈ విధంగా పొడవుగా చేసుకొని వేపుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి కానీ లేకపోతే క్యాప్సికమ్ క్యాప్సికమ్ వేసాను అనమాట. క్యాప్సికమ్ ఉంటే అదన్నా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా క్యాప్సికమ్ అయితే కొంచెం వేరే టేస్ట్, స్మెల్ వేరే టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై చేసుకుంటూ ఉంటుంటే ఈలోపు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి, అంటే క్యాప్సికమ్ వేసినాక కొంచెం ఘాటుకి పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఈ విధంగా అన్నీ ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఇందులో సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ ఒక గ్లాస్కి అంటే నానబెట్టల పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు, గరం మసాలా, సారీ గరం మసాలా అన్నమాట. గరం మసాలా వేసుకొని ఒక బా ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్కి బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇది రెండు గ్లాసులు బాస్మతి రైస్ అండి, నానపెట్టలేదు అందుకని నాలుగు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. నానపెట్టకుండా బాస్మతి రైస్ చేస్తున్నాను కాబట్టి నాలుగు, లేదనుకుంటే నానపెట్టినట్టయితే వన్ అండ్ హాఫ్ చాలు. మరిగిపోయినాయండి వాటర్. ఈ బాస్మతి రైస్ అందులో వేసేసుకోవాలి. మొత్తము వేసేసుకొని మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత మనకి మంచి చక్కగా ఉడుకుతుంది అనమాట. స్లోగా సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం అయిపోయిందండి. మూత పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు అయిపోయినాక తీస్తే ఇదిగోండి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయిపోయింది అనమాట. మనం స్లోగా కలుపుకోవాలి, బాస్మతి కదా ఇరక్కోకుండా. ఈ విధంగా మొత్తం అడుగుది పైకి వచ్చే విధంగా ఇలా విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి మొత్తం కుక్ అయింది లేనిది తెలుస్తుంది. ఒకవేళ ఏమన్నంటే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే మనకు ఉన్న లోపల చెమ్మగా ఉన్న పూర్తిగా ఇది అయిపోతుంది అనమాట. అందుకని మళ్ళీ ఒకసారి మూత పెట్టి కొద్దిగా ఉంది కాబట్టి అయిపోయిందండి, రెడీ అయిపోయింది పూర్తిగాను. చెమ్మ అంతా పోయింది, మొత్తం వాటర్ అంతా ఇది అయిపోయింది అనమాట. ఇంకా ఈ విధంగా చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. దీనిపైన నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్ రోజు వేసాం కదా, దీనిపైన కూడా వేస్తే చాలా బాగుంటుంది దించినాక. అలాగే దీన్ని ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. మటన్ కర్రీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా ఇది కూడాను ఈ సైడ్ వేసుకొని ఈ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అసలు చాలా చాలా బాగుంటుంది. ఈ దీనికి ఏ కర్రీ అయినా బాగుంటుందండి. మటన్ అయినా చికెన్ అయినా బగారా రైస్కి సూపర్గా ఉంది కదా, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.